Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
సంతకాల సేకరణ తీసుకొచ్చారు. ఆ సంతకాల సేకరణ ఈ రోజులో గుంటూరు కలెక్టర్ గారికి ఇచ్చేటందుకు వచ్చాము. ముస్లిం సమైక్య వేదిక ముందు నుంచి కూడా కోరుకున్నది ఏమంటే, సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ దళితుల కంటే హీనంగా ముస్లింలు ఉన్నారు అని చెప్పేసి నివేదిక ఇచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ముస్లింల దృష్టి పెట్టకపోవడం చాలా బాధాకరమైన విషయము. అంజుమన్ ఇస్లామియా ఈ ప్రాపర్టీని 71 ఎకరాల 57 సెంట్ల భూమిని ఇది లీజుకి ఇస్తాము, పీపీపీ కింద ఇస్తాము అని చెప్పేసి చెప్పడము ఇది చాలా అన్యాయము. వెనుకబడిన ముస్లింలకు ఇంకా భూములు కేటాయించి వాళ్ళకు డెవలప్ చేయాలి కానీ ఉన్న భూములు కూడా తీసుకొని మీరు ఇంకా అణగదొక్కుతున్నారంటే ప్రభుత్వాలు కానీ అలాగే నాయకులు కానీ ఆలోచించాలి. ముస్లింలు ఎంతో వెనుకబడి ఉన్నారని చెప్పేసి నివేదికలు ఇచ్చిన తర్వాత కూడా ఉండేటి కూడా లాక్కొని మీరు ఏం చేయబోతున్నారు? కమ్యూనిటీకి ఏం చేయబోతున్నారు? ఏం చేస్తున్నారు? ఎలక్షన్ల ముందుకైతే మీరు ఏమేమో వాగ్దానాలు చేసి వస్తారు, మేము ఇది ఇస్తాము, అది ఇస్తాము, మైనార్టీకి ఇస్తాము అని చెప్పేసి. తీరా మా కాడికి వచ్చేటప్పటికి మాకు ఎలాంటిది లేకుండా ఇద్దరితో ముగ్గురితో పదవులు కట్టపెట్టేసి ముస్లింలకు ఏమో ఇచ్చామని చెప్పి పోరాటాలు చేస్తున్నారు. సమాజంలో ముస్లింలకు ఎవరికైనా ఒక్క రూపాయి ఏమన్నా దీంట్లో ఆధికం ఉందా? ఎక్కడైనా కూడా ఒక పేదవానికి ఏదైనా ఒక ఇల్లు కట్టించారా? ఉన్న భూములు కూడా తీసుకొని ఈ రోజు అంజుమన్ ఇస్లామియాది మీరు ఇంకా పేదవాళ్ళు చేస్తున్నారు ముస్లింలకు. ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు ముస్లింలకు మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారా, ఇంకా అణగదొక్కుతున్నారా, డెవలప్ చేస్తున్నారా, మీరు ప్రజల్లోకి వచ్చేసి విచారించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.